నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరైటర్ తమరాణ సత్యనారాయణ.
విశ్రాంతి ఐఏఎస్ అధికారి టి బాబురావు నాయుడు రాసిన పుస్తకాన్ని రద్దు చేయాలని వాల్మీకి సంఘం డిమాండ్ చేశారు. రంపచోడవరంలో వాల్మీకి సంఘం నాయకులు అత్యవసర సమావేశం నిర్వహించారు. అల్లూరి జిల్లా రంపచోడవరం ఐటీడీఏ పరిధిలో పీఓగా పనిచేసిన ఐఏఎస్ అధికారి టి బాబురావు నాయుడు ఇటీవల ఆయన విడుదల చేసిన ఉనికి కోల్పోతున్న ఆదివాసీలు అనే పుస్తకంలో వాల్మీకి తెగకు సంబంధించి అల్లూరి జిల్లాలో తప్పుడు లెక్కలు రాసి ఈ పుస్తకాన్ని విడుదల చేశారని, ఆయన ఈ విధంగా చేయటం మంచిది కాదని, రాజకీయ దురుద్దేశంతోనే మా జాతిపై ఈ విధంగా రాశారని ఆరోపించిన వాల్మీకి నేతలు బాధ్యత గల మాజీ ఐఏఎస్ అధికారి ఈ విధంగా కులాల మధ్య విభేదాలు సృష్టిస్తున్న ఈయన రాసిన పుస్తకాన్ని వెంటనే రద్దు చేయాలని, లేకపోతే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని జిల్లా వాల్మీకి సంఘం అధ్యక్షుడు గొర్లె చిన్ననారాయణరావు మీడియా సమావేశంలో తెలిపారు.
ఆ మీడియా మిత్రులందరికీ నమస్కారాలండి. ఆ, ప్రాముఖ్యంగా ఈరోజు ఉనికి కోల్పోతున్న ఆదివాసీలు అని చెప్పి మరి డాక్టర్ టి బాబు నాయుడు గా- బాబురావు నాయుడు గారు, మరి మాజీ ఐఏఎస్ ఆఫీసర్ గారు, ఈయన ఒక పుస్తకం రాయటం జరిగింది. ఇది సత్య విరుద్ధంగా ఉందన్నమాట. ఎందుకోసం అంటే మనకు స్టాటిస్టిక్స్ అనేవి ఎప్పటికప్పుడు మన భారతదేశ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు రిలీజ్ చేస్తుంటారు. ఆ యొక్క స్టాటిస్టిక్స్ ను కూడా పరిగణనలోకి తీసుకోకుండా ఒక జాతి మీద విషం కక్కుతూ వారి మీద కుట్రలు పన్నుతూ ఈ పుస్తకంలో తన యొక్క ఉద్దేశాన్ని పూర్తిగా బయటపెట్టారు. నిజానికి ఒక గిరిజన తెగ నుండి ఉన్నత స్థాయికి ఎదిగిన ఆఫీసర్ కదా, ఆయన వల్ల గిరిజన తెగలకు ఎంతో మేలు జరుగుతుందని ఆశించాము. కానీ ఆశించిన రీతిలో మేలు జరగకపోగా ఈ తెగల మధ్య చిచ్చులు పెట్టేటటువంటి మరి బాధ్యత తీసుకొని ఈరోజు మరి ఏజెన్సీ ప్రాంతంలో మరి సమస్యల్ని తలెత్తేలాగా అతని ప్రవర్తన కనిపిస్తూ ఉంది. కనుక అది అతని స్థాయికి తగదు. నిజానికి అతడు కేవలం రాజకీయ పరంగా ఏమైనా లబ్ధి పొందాలనుకుంటే దానికి అనేక మార్గాలు ఉంటాయి. కానీ ఒక జాతిని అనగద్రొక్కి మరి నేనేదో పైకి రావాలని అనుకోవటం కేవలం ఆయన యొక్క అవివేకం. అందుగురించి ఇలాంటి చేష్టలు మానుకుంటే భవిష్యత్తు బాగుంటుంది. ఈరోజు ఈ గిరిజన ప్రాంతంలో అశాంతికి కారణం కేవలం విజ్ఞులైనటువంటి మీలాంటి ఐఏఎస్ ఆఫీసర్లే ఇలాంటి తప్పుడు ప్రసారాలు చేస్తుంటే జ్ఞానం లేని ప్రజలు మరి ఇంకెన్నో సమస్యలు రేకెత్తించడం జరుగుతుంది. అందుగురించి మీ వల్ల ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతానికి మేలు జరగాలే తప్ప ఇలాంటి కీడు జరిగే వ్యవహారాలు జరుగుతున్నాయి. ఇది ఎంత మాత్రం కూడా మంచిది కాదు. వాల్మీకి జాతి తరతరాలుగా ఏజెన్సీలో ఉంది. మరి ఇంకా మాట్లాడుకుంటే అనేక సమస్యలు ఇక్కడ ఉన్నాయి. అంతరించిపోతున్న గిరిజన గిరిజన జాతులంటే నిజానికి ఏదో చాలా గొప్ప సమాచారం ఉంటుంది అనుకున్నాం. ఇప్పుడు ఆధునీకరణ అయిపోతున్నటువంటి గిరిజనులకు ఏవో కొన్ని సూచనలు తెలియజేస్తారనుకున్నాం. లేక గిరిజన ప్రాంతాల్లో జరుగుతున్న దోపిడీల గురించి, ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమ మైనింగ్ల గురించి ఏమైనా రాస్తారేమో అని ఆలోచన చేశాం. అలాంటి విలువైన సమాచారం ఏమీ రాయకుండా కేవలం తన స్వలాభం కోసం మాత్రమే ఈ పుస్తకం రాసినట్లు కనిపించింది తప్ప ఇందులో ఎటువంటి శాంటిటీ కానీ ఎటువంటి మరి ప్రయోజనం కానీ లేదని చాలా స్పష్టమైంది. జిల్లా వాల్మీకి సంఘం తరపున వారిని ఖండిస్తున్నాం. కనుక ఇలాంటి తప్పుడు మరి ప్రచారాలు మానుకుంటే మంచిదని చెప్పి జిల్లా వాల్మీకి సంఘం తరపున హెచ్చరిక చేస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారాలండి. నా పేరు గుర్ల చిన్ననారాయణరావు, జిల్లా వాల్మీకి సంఘం అధ్యక్షుడిని. ఈరోజు మీడియా సమావేశం గల కారణం ఏంటంటే, రంపచోడవరం ఐటీడీఏలోను సుదీర్ఘకాలము పిఓగా పనిచేసినటువంటి డాక్టర్ టి బాబురావు నాయుడు ఐఏఎస్ వారు ఒక పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఆ పుస్తకం పేరు ఉనికి కోల్పోతున్న ఆదివాసులు అనేటువంటి ఒక పుస్తకాన్ని ఆయనే రాసి ఆయనే రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ పుస్తకము ఆదివాసులకు సంబంధించింది, చాలా చక్కని సబ్జెక్ట్ ఉంటుందని చెప్పేసి మేము ఎంతగానో ఆశించాం, సంతోషించాం. కానీ ఈ పుస్తకపు లోతుల్లోనికి వెళ్ళినప్పుడు అక్షర సత్యము ఆ దొర్లినటువంటి పదజాలముతో వాస్తవాలకు దూరంగా, సత్య దూరంగా చేసినటువంటి ఈ యొక్క డ్రాఫ్టింగ్ ని బట్టి మేము చాలా బాధపడ్డాం. ఆయన రాసినటువంటి ఈ పుస్తకంలోని నూట పద్నాలుగవ పేజీలోను ఇక్కడ వాల్మీకి తెగ పంతొమ్మిది వందల అరవై ఒకటిలోను ఐదు వందల నలభై ఆరుగా ఆయన చూపించడం జరిగింది. రెండు వేల పదకొండులో కూడాను ఆయన డెబ్బై వేల ఐదు వందల పదమూడుగా ఆయన చూపించడం జరిగింది. అయితే ఇది వాస్తవం కాదు అని చెప్పేసి మేము ఆ ప్రూఫ్లతో సహా మీడియా ముందు పెట్టడానికి మేము సిద్ధమయ్యాం. ఇదే T C R and T I tribal research Andhra Pradesh government వాళ్ళు పంతొమ్మిది వందల అరవై ఒకటిలోను ఇక్కడ ఇరవై రెండు వేల మూడు వందల యాభై నాలుగు మంది వాల్మీకులు ఉన్నారని, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలోను ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై ఏడు మంది వాల్మీకులు ఉన్నారని, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలోను నలభై రెండు వేల తొమ్మిది వందల నలభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోను యాభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు వాల్మీకులు ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం వాళ్ళు రిలీజ్ చేసినటువంటి టీసీఆర్ఐటీకి సంబంధించినటువంటి సెన్సస్ రిజిస్టర్. అయితే ఈయన పేజీలోను ఐదు వందల నలభై ఆరు అని చెప్పడం మాకు చాలా బాధ అనిపిస్తుంది. గల కారణం ఏంటంటే, ఇప్పుడు జరుగుతున్నటువంటి రాబోయే ఎలక్షన్స్ లో కూడాను మరి వాల్మీకి తెగ వాళ్ళు పాపులేషన్ తక్కువ కాబట్టి వీరి మీద ఏ రాజకీయ పార్టీ దృష్టి పెట్టకుండా రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి దురుద్దేశంతో చేసినటువంటి కుట్రగా మేము భావిస్తూ ఉన్నాం. రెండవదిగా చూసినప్పుడు ఆయన రాసినటువంటి నలభై ఎనిమిదవ పేజీ నంబర్ ఆ యొక్క పుస్తకంలో నలభై ఎనిమిది పేజీ నెంబర్లోనూ ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ మాదిగ, ఆది ఆంధ్రమాల, ఏజెన్సీమాల, కొండమాల అనేవారు కూడాను వాల్మీకి కుల పత్రంలో ఎక్కువగా తీసుకున్నారని చెప్పేసి ఈయన లిఖించడం జరిగింది. ఇది అక్షర సత్యము, అవాస్తవం అని చెప్పేసి నేను తెలియపరుస్తున్నాను. పంతొమ్మిది వందల యాభైలో గెజిట్ పబ్లికేషన్ అయిన తర్వాత కొన్ని తెగలను, అలాగే పంతొమ్మిది వందల యాభై ఆరు గెజిట్ పబ్లికేషన్ లోను మా వాల్మీకి తెగను కూడాను ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ రాజ్యాంగబద్ధంగానే మమ్మల్ని గిరిజన జాతిగా తెగగా గుర్తించడం జరిగింది. మరి సుదీర్ఘ కాలంలోనే ఇదే ఐటీడీఏలో పనిచేసినటువంటి ఈ బాబురావు నాయుడు పిఓగా పనిచేసినప్పుడు కూడాను మా ఆదివాసీ వాల్మీకి గ్రామాలు తిరిగినప్పుడు కూడాను ఇది గుర్తు రాలేదా అని చెప్పేసి కూడా ఆయన సూటిగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇటువంటి అక్షర దోషంతోనూ కావాలని కుట్రపూరితంగా రాసించినటువంటి యొక్క బుక్కును, ఈ యొక్క పుస్తకాన్ని ఆయనే రిలీజ్ చేశారు కాబట్టి దీన్ని ఆయనే విరమించుకోవాలని చెప్పేసి కూడాను జిల్లా వాల్మీకి సంఘం నుంచి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఇటువంటి తప్పుడు రాతల మూలంగాను మా యావత్ వాల్మీకి తెగ యూత్ యువత అందరూ కూడాను చాలా నిరాశ నిస్పృహలకు గురైపోవడం జరిగింది. రెండవదిగా ఇది లా అండ్ ప్రాబ్లం తలెత్తేటువంటి పరిస్థితులు కూడా దారి తీయడానికి ఆ పరిస్థితులు కూడా దారితీసే అవకాశాలు కూడా ఉన్నాయి. గల కారణం ఏంటంటే చదువుకున్న బిడ్డలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కనుక ఆదివాసులను ఉత్తేజింపజేసి ఉజ్జీవింపజేసి ముందు బాటలో నడపవలసినటువంటి ఒక బాధ్యత గల అధికారిగా చేపట్టి ఆయన ఇటువంటి కుటిలమైనటువంటి పదజాలాలు, ఇటువంటి దుర్భరమైన స్థితిగతులు చేయడం, ఈ పుస్తకాన్ని రాయడం చాలా బాధాకరంగా మేము ఆ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన ఈ యొక్క పుస్తకాన్ని రిమూవ్ చేయాలి, లేకపోతే దీన్ని వెంటనే తీసి దీన్ని ఎడిట్ చేసి ఇక్కడ వాల్మీకి తెగను కించపరిచిన అక్షరాల దోషం అని చెప్పేసి తప్పు ఒప్పుకొని దీన్ని పబ్లిసిటీ పబ్లిషర్ అవ్వకుండా చూడాల్సిన బాధ్యత అతని మీద ఉంది. లేని పక్షంలో మేము చట్టపరమైన చర్యలకు వెనకాడబోమని చెప్పేసి యావత్ జిల్లా వాల్మీకి సంఘం నుంచి మేము తెలియపరుస్తూ ఉన్నాం.
నా పేరు బోనల వరప్రసాదరావు. నేను జిల్లా వాల్మీకి సంఘ ఉద్యోగుల గౌరవ అధ్యక్షుడిని. ఇటీవల టి బాబురావు నాయుడు గారు ఒక పుస్తకాన్ని, ఉనికిని కోల్పోతున్న ఆదివాసీలు అంటూ ఒక పుస్తకాన్ని రిలీజ్ చేశారు. చాలా గొప్పగా రాశారు, చాలా మంచిగా రాశారు. ఉనికి కోల్పోతున్న ఆదివాసీలు అంటే టైటిల్ బాగుంది అని అందరం చూసి చూడగా అక్కడ కేవలం ముప్పై నాలుగు తెగలుంటే కేవలం నాలుగు తెగల గురించి అందులో డిస్కస్ చేసి ఆ నాలుగు తెగల్లో వాల్మీకులను ఉద్దేశించి చాలా కించపరుస్తూ ఒక నీచమైన, ఒక లో కాస్ట్ గా, ఒక బిలో ఇది పవర్టీ గల కాస్ట్ గా గుర్తించి అదే ఒక విధంగా కామెంట్ చేయడం జరిగింది ఆయన. ఈ విషయంలో ఆదివాసీ అయిన వాల్మీకులు చాలా ఆమె బాధపడుతున్నారు. ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక జాతిని ముప్పై నాలుగు తెగల్లో జాతిలో ఒక జాతిని కించపరచడం అనేది చాలా అన్యాయం. అందులో కేవలం మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఐదు వందల నలభై ఆరు మందే ఉన్నారు అరవై ఒకటిలో అంటూ రాయటం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే రీసెర్చర్లు సైతం అప్పుడులోనే మేము వేల కొలది ఉన్నామని చెప్పడం జరిగింది. కానీ ఈయన ఐదు వందల మంది ఉన్నారని చెప్పడం జరుగుతుంది. కేవలం ఆయన ఉనికి కాపాడుకోవటానికి ఆ ఈ విధంగా వాల్మీకులు ఉన్నతమైన స్థితిలోకి వెళ్తూ రాజకీయంగా ముందడుగేస్తున్నారు ఉద్దేశంతో, దురుద్దేశంతోనే ఆయన మమ్మల్ని చాలా అణగదొక్కాలనే ఉద్దేశంతో చేస్తున్నాడు. ఇక్కడ రెండు వేల ఆ మూడులో ఇక్కడ పనిచేశారు ఆయన ఐటీడీఏ పిఓగా రంపచోడవరంలో. అప్పుడు కూడా వాల్మీకుల విషయంలో, వాల్మీకి సర్టిఫికెట్ విషయంలో కూడా ఎవరికి సర్టిఫికెట్ లేకుండా చాలా కుట్రలు పన్నాడు, కుతంత్రాలు పన్నాడు. అయినా కానీ మేము మా పోరాటంతో మేము ఎన్నో సాధించుకున్నాం. అటువంటి దురుద్దేశంతో బాబురావు నాయుడు ఈ విధంగా వాల్మీకులను కామెంట్ చేయడం, ఈ విధంగా జనాభా తక్కువగా చూపెట్టడం అనేది అది రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కూడా ఆ పుస్తకాన్ని ప్రజెంట్ చేయడం అనేది కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదే మా జిల్లా రాష్ట్ర నాయకత్వం కలెక్టర్ గారిని కలిసి ఆ పుస్తకాన్ని రద్దు చేయాలి, లేదంటే వెనక్కి తీసుకొని ఆ సెన్సస్ ను కూడా కరెక్ట్ చేయాలనేది కూడా ప్రపోజల్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మేము కూడా ఉన్నతాధికారులైన సబ్ కలెక్టర్ని, పిఓని కూడా కలిసి ఈ విషయంలో జరిగిన అన్యాయాన్ని ఖండిస్తూ ఆ పుస్తకాన్ని వెంటనే రద్దు చేయాలని, లేని పక్షంలో మరి తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది టి బాబురావు నాయుడు అని. అలాగే మరి యువత చాలా ఉద్రేకంతో, ఆవేశంతో ఉన్నారు. ఈ మానసికంగా చాలా బాధ కలిగించే విషయాలు ఇందులో రాయడం జరిగింది బుక్ లో. ఒక జాతిని కించపరిచే విధంగా రాసిన బాబురావు నాయుడుపై చర్యలు తీసుకోకపోతే మేము చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని మేము సభాముఖంగా మరి మీడియా పరంగా మీ అందరికీ తెలియజేసుకున్నాం. Thank you very much.